Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర ఏమో ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ మీద సైన్ చేయలేదని చెప్పేసి జున్ను కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఏడుస్తూ చివరాఖరకు ఫీవర్ కూడా వచ్చేస్తుంది కదా. ఇక జున్నుకి ఫీవర్ అని తెలిసి ఇంటిల్లాది పాది కూడా జున్నుకి సేవలు చేస్తూ ఉంటారు. జున్నుకి ఫీవర్ త్వరగా తగ్గిపోవాలి అని కోరుకుంటూ ఉంటే జున్నుకి ఫీవర్ తగ్గకపోను ఇక నిద్రలో కూడా ఎందుకు నాన్న, నువ్వు నాకెందుకు నాన్న సైన్ చేయలేదు, నేను నీ కొడుకును కాదా నాన్న అని చెప్పేసేసి ఒకటే కలవరిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి తన కొడుకుని ఒళ్ళో పెట్టుకొని ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అరవింద, నా కళ్ళ ముందు నా మనవడు ఒక పక్క, నా కోడలు లక్ష్మి ఒక పక్క కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. దీనికి కారణం ఎవరండి? మిత్రే కదా అండి. అయినా వాడికి ఏంటండి బొత్తిగా మానవత్వం లేకుండానే పోయింది. పసిపిల్లాడికి ఇంతలా జ్వరం తెప్పిస్తాడా? అసలు వాడు నా కడుపున ఎలా పుట్టాడా అని అనిపిస్తుందండి అని చెప్పేసి అరవింద జయదేవ్తో చెప్పుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. అయితే ఇక లక్కీ కూడా పర్వాలేదు నానమ్మ, జున్నుకి ఫీవర్ తగ్గిపోతుంది, మీరందరూ వెళ్ళండి, జున్నుకి గాలి ఆడాలి కదా అని చెప్పేసేసి అనగానే ఇక లక్ష్మి అంటుంది, లక్కీ నువ్వు కూడా వెళ్ళు, నేను జున్నుని చూసుకుంటానులే అని చెప్పేసేసి ఇక లక్ష్మి అందరినీ పంపించేసేసి తన కొడుకుని హక్ చేసుకుని, జున్ను నా కారణం చేతేరా నీకు ఈ కష్టాలు అని చెప్పేసేసి ఇక నా కొడుకుకి ఒక ఆనందాన్ని ఒక సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను. కానీ అసలు నీ తండ్రి ఎవరో తెలియకపోయినా కూడా నీకింత బాధ కలిగేది కాదేమో. నీ తండ్రి ఎవరో తెలిసిందని నేను సంతోషపడాలో, ప్రోగ్రెస్ కార్డు మీద కూడా సంతకం చేయలేని తండ్రి అని బాధపడాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి జున్నుని ఒడిలో పెట్టుకొని హక్ చేసుకొని ఇలానే బాధపడిపోతూ ఉంటుంది లక్ష్మి. మరోపక్క మనీషా, ఏంటంటీ అసలు వీళ్ళందరికీ పిచ్చేమైనా పట్టిందా? ఆ జున్ను ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్లో మిత్ర ఎందుకు సైన్ చేస్తాడు? ఆంటీ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను, అసలు మిత్ర కొడుకు జున్ను కాదు అని మిత్రకు తెలిసేటట్టు చేయాలి అనుకుంటున్నాను. కానీ నాకు ఇది మంచి అవకాశం వచ్చింది కాబట్టి అసలు మిత్రకి జున్నుకి ఎటువంటి సంబంధం లేదు అని నిరూపించేస్తాను అని అనగానే, మనీషా కంగారు పడద్దు, ఇంట్లో ఏం జరుగుతుంది, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అనగానే, చూడండి ఆంటీ, ఇవాళ ఏముంది రేపేముంది, తర్వాత చూద్దాం తర్వాత చూద్దామంటే తర్వాత తర్వాత మిత్రకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది. ఇప్పుడు మిత్ర నాతో కొంచెంలో కొంచెమైనా ప్రేమ చూపిస్తున్నాడు. ఇటువంటి టైంలోనే నేను చేయాల్సిన పనులన్నీ చేసేసేయాలి. ఇక లక్కీకి ఈ జున్నుకి లక్ష్మికి చెక్ పెట్టే టైం వచ్చేసిందంటే అని చెప్పేసి అనగానే, ఏంటో మనీషా నువ్వు ఏం చేస్తావంటున్నా నాకు భయంగానే అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక మనీషా దేవయాని వాళ్ళు ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక రాత్రంతా అలా నిద్రపోతూ ఉండంగా ఉదయం అవ్వంగానే లక్ష్మి వెళ్ళి జున్నుకి పాలు తీసుకువస్తానని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జున్ను నిద్రలో కూడా నాన్న నాన్న నేనేం తప్పు చేశాను నాన్న, నాకెందుకు నాన్న సైన్ చేయవు అని అనుకుంటూనే ఉంటాడు. అయితే మిత్ర అప్పుడు లక్కీకి అసలు ఫీవర్ తగ్గిందా, జున్నుకి అసలు ఫీవర్ తగ్గిందా లేదా అని చెప్పి చెక్ చేద్దాం అనుకుంటారు కదా, అందుకోసం ఇక రూమ్ దగ్గరికి వెళ్తాడు. రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి జున్ను తనలో తాను ఇలా కలవరించుకుంటూ మాట్లాడుకోవటం ఇదంతా కూడా మిత్ర వినేస్తాడు. ఒక్కసారిగా మిత్రకు కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తాయి. నా ఒక్క సంతకం కారణం చేత వీడు ఇంతలా ఫీల్ అయిపోయి చివరాఖరుకు ఇంత ఫీవర్ తెచ్చుకుంటాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసేసి ఇక వెంటనే మిత్ర జున్ను దగ్గరికైతే వెళ్తాడు. అమాంతం జున్నుని తన ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. ఇక తల మీద అలాగా స్పృశిస్తూ ఉండంగా ఒక్కసారిగా జున్నుకి మెలకు వస్తుంది. నాన్న నిజమేనా, నన్ను దగ్గరికి తీసుకున్నది నువ్వేనా అని అనగానే, ఆ అవును జున్ను, ఇప్పుడు నీకెలా ఉంది అని అనగానే, నువ్వు నన్ను ప్రేమతో దగ్గరికి తీసుకున్నావు కదా నాన్న, ఒకవేళ ఫీవర్ ఏమైనా ఉన్నా అది వెంటనే పోతుందిలే నాన్న అని అనగానే, సరే జున్ను, నేను సైన్ చేయలేదని అంత ఫీల్ అయ్యావు కదా, ఇదిగో నీ ప్రోగ్రెస్ కార్డు ఇటివ్వు, నీకు నేను సైన్ చేస్తాను అని అనగానే, నిజంగానా నాన్న, నా నాన్నగా నువ్వు సైన్ చేస్తావా అని అనగానే, అవును జున్ను అని మిత్ర అనటంతో పక్కనే బ్యాగ్ ఓపెన్ చేసేసి ఇక వెంటనే ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఇచ్చేస్తాడు. ఇక మిత్ర అయితే లక్ష్మీ సంతకం పక్కన పేరెంటింగ్ సంతకంలో ఫాదర్ దగ్గర మిత్ర అయితే సంతకం చేసేస్తాడు. ఒక్కసారిగా జున్ను అమాంతం మిత్రని హక్ చేసేసుకొని ఇక I love you నాన్న, I love you so much, ఇక నుంచి నాకు కూడా నాన్న ఉన్నాడు అని చెప్పేసేసి మిత్రకు టకా టకా మొహమంతా కూడా ముద్దులు పెట్టేస్తూ I love you నాన్న అని చెప్పేసేసి ఆనందంతో కిందకైతే వెళ్ళిపోతాడు. మిత్రకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. వీడిని చూస్తుంటుంటుంటే నా మీద అమితమైన తండ్రి ప్రేమను పెంచుకుంటున్నాడు. కానీ ఇప్పుడు నేను వీడు జ్వరం తగ్గటం కోసమే సంతకం చేశాను, కానీ వీడు నన్ను పూర్తిగా నాన్న అని పిలుస్తున్నాడు, నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి, జాను నువ్వు పాలు చల్లార్చి తీసుకుని వస్తావా, నేను జున్ను దగ్గరికి వెళ్తాను అని అనగానే, ఆ అలాగేనక్క అని అనగానే అందరూ హాల్లోనే ఉంటారు. అత్తయ్య మీ కాఫీ ఇచ్చేయమంటారా అని అంటూ ఉండగా ఈ లోపల జున్ను పైనుంచి వచ్చి, అమ్మా అమ్మా ప్రోగ్రెస్ కార్డ్ మీద నాన్న సైన్ చేసేసాడమ్మా, నాకు జ్వరం కూడా తగ్గిపోయింది, ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తానమ్మా, వెళ్ళి ఇంతకాలం నాకు నాన్న లేరు అని ఎగతాళి చేసిన మా ఫ్రెండ్స్ అందరికీ నాకు కూడా నాన్న ఉన్నాడు, మా నాన్న ఈరోజు నా ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ చేశాడు అని చాలా డేర్ అండ్ డాషింగ్గా చూపిస్తానమ్మా అని చెప్పేసేసి జున్ను ఎమోషనల్ అయిపోతూ ఉంటే లక్ష్మి, ఏంటి నాన్న నిజంగానే మిత్రగారు సైన్ చేశారా అని అనగానే, అవునమ్మా కావాల్సి వస్తే ఒకసారి నువ్వు కూడా చూడు అని చెప్పేసి చూపిస్తూ ఉండటంతో ఇక అరవింద, జయదేవ్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ సంతకం ఏదో వాడు నిన్నే పెట్టేస్తే జున్నుకి ఇంత జ్వరం వచ్చేదే కాదు కదండి అని అరవింద్ కూడా అంటూ ఉంటుంది. అయితే ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే పక్కన ఉన్న ఈ మనీషా స్టన్ అయిపోతుంది. ఆంటీ చెప్పాను కదా, ఊహించని విధంగానే జరిగింది. మిత్ర జున్నుకి సైన్ చేసేశాడు అంటే ఫాదర్గా ఒప్పుకున్నట్టే కదా, మనసులో ఎంతో కొంత ప్రేమ ఉంది కాబట్టే కదా సైన్ చేశాడు. అదే జున్ను ప్రతిరోజు నాన్న అని పిలిచి దగ్గరకు అవటం, ఎదురుగా లక్ష్మి కనిపించటం, వీటన్నిటి ద్వారా పూర్తిగా మిత్ర తనకు ఇద్దరు పిల్లలని, తన భార్య లక్ష్మి అని, ఇక దాంపత్య జీవితంలో కష్టాలు సుఖాలు పిల్లల చదువుల్లోనే తేలి మునిగిపోతాడు. ప్రేమించిన మనీషాని పక్కన పెట్టేస్తున్నాడు. నా ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది, కానీ దాన్ని నేను రివర్స్ కొట్టాలి ఆంటీ, రివర్స్ కొట్టాలి అని చెప్పేసేసి ఇక దేవయానితో మనీషా చెప్తూ ఉంటుంది. ఈ లోపల అరవిందకు దీక్షితులు గారైతే ఫోన్ చేస్తారు. ఆ దీక్షితులు గారు చెప్పండి అని అనగానే, ఏమీ లేదు అరవింద, జున్నుకి శాంతి హోమం చేపించాలి, పూజ జరిపించాలి అన్నాం కదా, ఈరోజు ముహూర్తం బాగుంది, నేను అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను, ఇక మీరు తప్పకుండా గుడికి రండి అని అనగానే, అవునా దీక్షితులు గారు, అలాగే అయితే అని చెప్పేసేసి జున్ను ముందు నువ్వు లోపలికి వెళ్ళి ఇక ఫ్రెష్ అయ్యిరాపో అని అనగానే, సరే గ్రాని అని చెప్పేసేసి ఇక పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే చూడరా మిత్ర, ఇప్పుడు సంతకం పెట్టడానికి 3 చెరువులు నీళ్లు తాగిచ్చి ఆ పసిపిల్లాడికి జ్వరం వచ్చేటట్టు చేసావు. ఇప్పుడు నేను చెప్పిన పనిని కూడా పోస్ట్ పోన్ చేసావి అనుకో, తర్వాత తర్వాత జున్ను ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ కారణం చేత వంశపారంపర్యంగా వాడికి గండాలు చుట్టుముడుతున్నాయి. దీక్షితులు గారు లక్ష్మి నువ్వు ఇద్దరూ కూడా కలిసి జున్ను కోసం పూజ చేపిస్తే శాంతి హోమం చేపిస్తాము అన్నారు. గండాలు రాకుండా ఉండవని కాదు, ఎంతో కొంత తగ్గుముఖం పడతాయి అని చెప్పేసి అని అనగానే, అవునా సరే అయితే నేను ఈ పూజ జరిపించడానికి ఒప్పుకుంటున్నాను అని అనగానే లక్ష్మికి ఇంత అంత సంతోషం కాదు. నిజంగా మిత్ర గారు thank you, thank you so much అని అనగానే, చూడు లక్ష్మి, మిత్ర తండ్రిగా వచ్చి నేను పూజలో కూర్చుంటున్నాను అని దీక్షితులు గారు మీరు అంతా అనుకోవచ్చు, కానీ నేను జున్ను తర్వాత ఏమీ కాకుండా ఉండటం కోసం మాత్రమే వచ్చి పూజలో కూర్చుంటున్నాను. నా మనసులో ఆలోచన వేరు, మీ మనసులో ఆలోచన వేరు అని చెప్పేసేసి ఇక గుడికి వెళ్ళటం కోసం వీళ్ళందరూ రెడీ అయిపోతూ ఉంటారు. అయితే ఇక వెంటనే, ఏంటి మనీషా అలానే చూస్తూ ఉండిపోయావు, ఆఖరికి నువ్వన్నదే జరుగుతుంది, మిత్ర పూజలో కూడా జున్నుకి తండ్రిలా కూర్చోబోతున్నాడు అని అనగానే, నేను ఇంకా ఏవేవో ప్లాన్ చేశానంటే మిత్రకి జున్నుకి ఏ సంబంధం లేదని నిరూపించడానికి, కానీ అవకాశమే నా కాళ్ళ దగ్గరికి వచ్చేసింది, ఇక నేనెందుకు ఊరుకుంటాను, చూస్తూ ఉండండి ఏం చేస్తానో అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా గుడికైతే వెళ్తారు. గుడిలో లక్ష్మిని మిత్రని పక్కన కూర్చోపెట్టి జున్నుని మధ్యలో కూర్చోపెట్టి దీక్షితులు గారైతే హోమం జరిపిస్తూ ఉంటారు. పూజ అంతా అయిపోయిన తర్వాత పూర్ణాహుతిని హోమంలో సమర్పించి అక్కడ ఉన్న బొట్టు కూడా మిత్రకి జున్నుకి పెట్టి ఇక గండాలకి శాంతింప చేశాం కాబట్టి ఇక ఏమీ పర్వాలేదు అన్నట్టుగా చెప్పటం జరుగుతుంది. ఏంటమ్మా గండాలంటున్నారు అని లక్కీ అడగంగానే, అబ్బే ఏమీ లేదు అని చెప్పేసేసి ఇదంతా కూడా జున్నుకి ఫీవర్ వచ్చింది కదా, జున్ను ఫీవర్ తగ్గిపోవటం కోసం నాన్న అని అనగానే, ఏంటమ్మా నాకు చిన్న ఫీవర్ వచ్చిందని నాన్న ఇంత పెద్ద పూజ చేపిస్తున్నారా, ఏమో అనుకున్నాను కానీ నాన్నకు నేనంటే చాలా ఇష్టం అని చెప్పేసేసి జున్ను అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక వీళ్ళందరూ గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా మనీష గుడిలోనే అంటుంది, ఒక్క నిమిషం ఆగు మిత్ర, నువ్వు తండ్రిలా కూర్చున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, అంటే మీ జున్నుకి తండ్రి అని ఒప్పేసుకున్నావా అని అనగానే, షటప్ మనీషా, నేను జున్ను సంతోషం కోసం, జున్ను క్షేమంగా ఉండటం కోసం వచ్చాను, అంతేకాని కన్న తండ్రి హోదాలో వచ్చి నేను కూర్చోలేదు అని అనగానే, మరి దీక్షితులు గారు కన్న తండ్రి చేతుల మీదుగా జరిపిస్తేనే ఈ గండాలనేవి శాంతిముఖం పడతాయి, శాంతిస్తాయి, లేకపోతే గండాలు నార్మల్గానే ఉన్నాయి అని చెప్పేశారు అని అనగానే, నాకు అన్నీ తెలీదు, కేవలం జున్ను క్షేమం కోసం మాత్రమే పూజ చేశాను అని మిత్ర వెళ్ళిపోగానే, ఇదే నిన్ను నమ్మిస్తాను, ఇప్పుడు నువ్వు పూజ చేసావు కాబట్టి నీ కొడుకు జున్నుకి గండాలు కొంతకాలం రావు అని దీక్షితులు గారు చెప్పారు. కానీ ఇంటికి వెళ్ళిన తక్షణమే గండం వచ్చి జున్ను ఇక కింద పడిపోతే ఆ తర్వాత మిత్ర పూజలో కూర్చున్నప్పటికీ కూడా జున్నుకి గండాలు వచ్చాయి అంటే మిత్రకి జున్నుకి ఏ సంబంధం లేదు, అసలు మిత్ర కన్న తండ్రి కానే కాదు అని బలవంగా నేను నిరూపించొచ్చు, ఇదే నా ప్లాన్ అని చెప్పేసి మనీషా ఇంటికైతే వెళ్తుంది. మనీషా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక జున్ను నడిచి పైకి వెళ్ళిన తర్వాత జున్ను కిందకి వస్తున్నప్పుడు ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ పట్టుకొని అందరికీ చూపించి ఇక స్కూల్ బ్యాగ్ అన్నీ సర్దుకొని హోంవర్క్ చేసుకుందాం అనుకునేటప్పుడు అందరూ కింద ఉంటారు కదా హాల్లో, లక్కీ కూడా కిందే ఉంటుంది. జున్ను కిందకు వస్తున్నప్పుడు ఆయిల్ మొత్తాన్ని కూడా చక్కగా స్టెప్స్ మీద వంపేస్తుంది. స్టెప్స్ మీద వంపేసిన తర్వాత ఇక జున్నుని పిలుస్తుంది మనీషా కూడా. లక్కీ పిలుస్తుంది కంబైన్డ్ స్టడీ చేసుకొని ఆడుకోవాలి అని చెప్పేసి అని. ఇక వెంటనే అవునా ఆంటీ అని చెప్పేసి ఇక జున్ను అనుకున్నట్టుగానే పైనుంచి వస్తూ ఉంటాడు. ఆయిల్ మీద అడుగు వేస్తాడు. ఆయిల్ మీద అడుగు వేసి ఒక్కసారిగా కింద పడిపోబోతూ ఉండంగా అక్కడే హాల్లో కూర్చున్న మిత్ర అమాంతం పైకి లేచి జున్ను రెండు మెట్లు ఇలా జారుతూ ఉండంగానే పూర్తిగా పడిపోకుండా గట్టిగా పట్టుకొని కాపాడటం కూడా జరుగుతుంది. ఇక జున్ను అయితే సేఫ్ అయిపోతాడు. ఇక జున్ను నీకేం కాలేదు కదా నాన్న, ఏం కాలేదు కదా అని అనగానే టైంకి నాన్న వచ్చాడు కాబట్టి సరిపోయింది, అసలు నాకు ఏ దెబ్బలు తగలలేదు, నేను బాగానే ఉన్నాను అని అనగానే ఇక లక్కీ రా మనం గార్డెన్లో ఆడుకుందాం అని అనగానే నువ్వు వెళ్ళు జున్ను, నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక లక్కీ వెళ్ళిపోతాడు. ఇక జున్ను వెళ్ళిపోతాడు. ఇక లక్కీ వెంటనే ఆగండి మనీషా ఆంటీ, మీరెక్కడికి వెళ్తున్నారు అని అనగానే ఏంటి నన్ను మనీషాని పిలొద్దని చెప్పానా, అయినా ఏంటి నీ ప్రాబ్లం అని అనగానే తప్పంతా చేసి ఏమీ తెలియనట్టు సైలెంట్గా అలా వెళ్ళిపోతున్నారేంటి, జున్నుకి కావాలని పడిపోయేటట్టు చేసింది మీరే అని అనగానే మనీషా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు లక్కీ నువ్వు అని అనగానే, నేను వీడియో మొత్తాన్ని అందరం ఉన్నామని షూట్ చేస్తున్నాను. అప్పుడు షూట్ చేసినప్పుడు మీరు అటు ఇటు తిరిగారు, ఎవరూ లేరని చెప్పేసేసి ఆయిల్ మొత్తాన్ని వంపి లక్కీ రూమ్కి వెళ్ళి జున్ను రూమ్కి వెళ్ళి జున్నుని కిందకి దిగమని చెప్పారు. కావాలని ఇదంతా చేశారు, చూడండి చూడండి అని చెప్పేసి అందరికీ చూపిస్తుంది లక్కీ అయితే. ఒక్కసారిగా మనీషా ఆయిల్ పోయటం అంత పర్టికులర్గా కనిపించగానే లక్ష్మి మనీషా చంప పగల కొట్టేస్తుంది. చూడు, నువ్వు ఏ రకంగా వేశావో నాకు తెలుసు. నువ్వు మిత్రగారి కొడుకు జున్ను కాదని నిరూపించటం కోసం శాంతి పూజ చేసిన 10 నిమిషాలకే జున్ను మెట్ల మీద నుంచి పడిపోయాడు అని నిరూపించాలి అనుకున్నావు. కానీ అది నీ వల్ల కానే కాదు. ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయటం మానేసే మనీషా అని లక్ష్మి చెప్పంగానే, చీ మనీషా, నీ యొక్క తీరు కోసం ఏదో నిరూపించటం కోసం ఒక పసి పిల్లాన్ని పైనుంచి కింద పడేటట్టు చేస్తావా? వాడికి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. ఏదైనా అయితే నిన్ను మాత్రం నేను క్షమించేదాన్నే కాదు, ఛీ అని అందరూ కూడా అసహ్యించుకుంటూ ఉంటారు. ఇక మిత్ర చివరికి నన్ను కూడా క్షమించననేసరికి ఇక పూర్తిగా షాక్ అయిపోతుంది మనీషా అయితే. అసలు ఈ లక్కీని అనాలి, నన్ను అనవసరంగా దొరికేటట్టు చేసింది అని చెప్పేసి ఇక మనీషా అయితే లబోదిబోమని అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. లక్కీ ఈ రకంగా మనీషా చేసిన కుట్రను అందరి ముందు బయటపెట్టి మిత్ర చేత కూడా చివరాఖరకు చీకొడుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో అనుకున్నట్టుగానే లక్ష్మి మిత్ర చేతుల మీదుగానే మనీషాని ఇంటి నుంచి బయటకు గెంటేసేటట్టు ఏం ప్లాన్ చేయబోతుంది, ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఈ వీడియోని ఇప్పటిదాకా చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చినట్టే కాబట్టి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.